ఆమేన్. ఎవరు వాక్యం ఎవరు? దాస్.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ గల జీలది మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు అయ్యా. అయ్యా తండ్రి, ఇప్పుడు గడిచిన కాలం అంతా మమ్మల్ని కాచి కాపాడి రెక్కల చాటున భద్రపరచుకున్నది మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి ప్రభా. అయ్యా తండ్రి ప్రభా, ఈ 11వ మాసం అయ్యా తండ్రి ప్రభా, ఈ మూడో శని అయ్యా, ఈ మూడో ఆదివారం అయ్యా తండ్రి ప్రభా, ఈ రాత్రికాల సమయంలో రీతిగా తండ్రి ప్రభా, అయ్యా తండ్రి ప్రభా, నేను నీ వాక్యం చెబుతుండగా తండ్రి ప్రభా నాకు ఇచ్చిన బాధ్యతగా మీకు లెక్కలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి ప్రభా. అయ్యా ఇప్పుడు నేను వాక్యం చెబుతుండగా అందరికీ అర్థమయ్యేటట్టు అయ్యా తండ్రి ప్రభా, అయ్యా నాకు నోటికి బోరుగా మీరే ఉండి నాతో మాట్లాడించమని, అయ్యా చినుకుతు ప్రార్థన తప్పులు పొరపాట్లతో క్షమించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మనం ఈరోజు మనం దేవుని యందు అసలు ఎందుకు నమ్మకంగా ఉండాలి? అసలు మనం దేవునికి ఎందుకు ప్రార్థన చేసుకోవాలి? అసలు మనం దేవుని మందిరానికి ఎందుకు వెళ్ళాలి? మనకి ఏది కావాలన్నా సరే మనకి దేవుడు ఇస్తున్నాడు. మనకి అమ్మ నాన్నల్ని ఇచ్చాడు, మనకి బట్టలు ఇచ్చాడు, మనకు కావాల్సిన తిండి అన్నిటిని మనకి దేవుడు మనకి ఏం కావాలన్నా మనకి ఇస్తున్నాడు. కానీ మనం ఎందుకు ప్రార్థన చేయాలి అలాంటప్పుడు? ఇంకా మనకి దేవుడు ఎందుకు? మనకి ఎలాగో కావాల్సిన దేవుడు ఇస్తున్నాడు కదా, ఇంకా మనకు ప్రార్థన చేసే ఉపయోగం ఏముంది? చర్చికి ఎందుకు వెళ్ళాలి మనం? అవన్నీ మనకి ఏం అవసరం లేదు. కానీ మనకు దేవుడు అన్నీ ఇవ్వాలి, అది మనం కావాలనుకుంటాం. అవన్నీ ఎలాగిస్తాడు దేవుడు మరి? మనం మందిరానికి వెళ్ళకుండా, మనం ప్రార్థన చేయకుండా, మనం అసలు దేవుని యందు ఏమీ చేయకుండా, దేవునితో గడపకుండా మనకి దేవుడు ఎలాగ మనం అనుకున్నవన్నీ మనకి ఇస్తాడు? ఒకసారి ఈ మాట యెషయా 38:5లో ఉంటుంది, ఒకసారి చదవండి.
నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా ఇది సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీరు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. ఇంకా 15 సంవత్సరములు ఆయుష్నిచ్చెదను. మరియు ఈ పట్టణమును నేను కాపాడుచు నిన్నును ఈ పట్టణమును అష్షూరు రాజు చేతిలో నుండి పడకుండా విడిపించెదను.
చాలా. ఇక్కడ ఆ టాపిక్ అంతా వదిలేస్తే ఇక్కడ మధ్యలో ఒక వర్డ్ ఉంది, కన్నీళ్లు విడిచిచు ప్రార్థన చేయాలి. కానీ మనకు అసలు ప్రార్థన చేయడమే రాదు.
మనం ప్రార్థన ఎందుకు అసలు ఎందుకు చేయాలి? మనం ప్రార్థన, మనం దేవుడి మందిరంలోకి వచ్చి అసలు ఎందుకు ప్రార్థన చేయాలి? మనం దేవునికి ఎందుకు ప్రార్థన చేయాలంటే, మనం దేవుని యందు ఎంత నమ్మకంగా ఉంటున్నామో, దేవుడు అసలు మనల్ని ఎలా కాపాడుతున్నాడని, ఈ నెలంతా దేవా నన్ను కాపాడు, లేదంటే ఈ వారం అంతా నన్ను కాపాడు, లేదంటే ఈ రోజంతా నన్ను కాపాడు, ఎలాంటి అడ్డంకులు ఎలాంటి ఆటంకాలు రాకుండా ఈ తండ్రి ప్రభా నాకు అన్నీ సమకూర్చు, అలా ప్రార్థన చేసుకోవాలి. కానీ మనం అలా చెయ్యం. ఎందుకు? దేవుడు అన్నీ ఇచ్చేసాడు, ఇంక ప్రార్థన ఎందుకు, పడుకోపోదాం, ఈరోజు అయిపోయింది, ఇంకా సాయంత్రం ఇంకా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు దేవుడు కాచి కాపాడాడు, ఇంకా అయిపోయింది, ఇంక పడుకోపోదాం. మనం కన్నీళ్ళు విడిచిచూ ప్రార్థన చేయాలి. దేవుడి దగ్గరికి వచ్చి మోకాళ్ళు వేసి కన్నీళ్ళతో దేవుణ్ణి మనం అడగాలి మనకి ఏం కావాలో. ఎందుకంటే దేవుడు అసలు ఎప్పటికీ మనకి ఏది ఇవ్వడు. మనం ప్రార్థన చేయకుండా దేవా నాకు ఒకసారి ఇది కావాలి ఇచ్చే అనగానే ఇస్తాడా దేవుడు? ఇవ్వడు. ఎప్పటికీ కూడా దేవుడు అలా ప్రార్థన చేయకుండా దేవుడు మనకు పెట్టే పరీక్షల్లో మనం పాస్ అవ్వకుండా మనకు దేవుడు అలాంటి కార్యాలు జరిగించాడు. మనం దేవుడి మందిరానికి అసలు ఎందుకు వస్తున్నాం? దేవునితో ఎందుకు గడపాలి అసలు మనం? ఇంట్లో మనకు బోల్డ్ అన్ని అప్పులున్నాయి, సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. అసలు మనం దేవుడి మందిరానికి ఎందుకు వస్తున్నాం? దేవుడి మందిరంలో ఎందుకు గడుపుతున్నాం? మనం దేవుడి మందిరానికి వచ్చి దేవునితో సంతోషంగా గడిపి దేవునికి ప్రార్థన చేస్తేనే కదా మనకు దేవుడు మన సమస్యలు, మన అప్పులు, మన ఇబ్బందులు అన్నింటిని తీరుస్తాడు. కానీ అది ఏముండదు. మనం మన పని చేసుకోవాలి, మన అప్పులు తీర్చుకోవాలి, మన ఇంట్లో సమస్యలన్నీ తీరిపోవాలి, మనకి ఇంక దేవుడు వద్దు. అలాగుంటే మనకు దేవుడు ఎప్పటికనేది మన జీవితంలో కార్యాలు అసలు చెయ్యడు. మనం ఏదో చర్చికి వస్తాం, ఆరాధనలో పాల్గొంటాం, మనం ఇంకా అయిపోయింది, ఇంకా అప్పటితో అయిపోయింది. మనం వచ్చాం, ప్రార్థన చేసుకున్నాం దేవుడి దగ్గర, పాస్టర్ గారు ఏదో ఆరాధన చేశారు, వాక్యం చెప్పారు, చివరిలో ఆమేన్ అన్నారు, అయిపోయింది, ఇంకంతే. తర్వాత ఇంటికి వెళ్తాం, ఇంక నార్మల్గానే ఉంటాం. అరే ఇప్పటిదాకా నేను చర్చిలో సంతోషంగా గడిపాను అని చుట్టుపక్కల ఎవరైనా చెప్పుకుంటారా మీరు? వాళ్ళ దగ్గరికి వెళ్తారు, ఆడుకుంటారు, లేదంటే ఏమైనా గొడవలు పడతారు. కానీ అయ్యో ఈ వారం నా దైవజనులు నాకు ఈ వాక్యం చెప్పారు, ఇది నాకు నేర్పించారు అని మీరు ఎప్పుడైనా మీ చుట్టుపక్కల వెళ్తే ఎప్పుడైనా చెప్పుకున్నారా? లేదు. ఇంటికి వెళ్తే ఇంక మళ్ళీ మన పనుల్లో మనం పడిపోవాలి. ఎవరైనా ఏమైనా పిలిచారనుకో, వెళ్ళి మాట్లాడతాం, గంటల గంటలు మాట్లాడతాం, కానీ ఏం మాట్లాడతాం మనకు కూడా తెలియదు. ఏదో టీవీ షోస్ గురించి, లేదంటే అక్కడ గొడవ జరిగింది, ఇక్కడ గొడవ జరిగింది అనేది తప్పితే ఇంకా మన మైండ్లో ఏమీ లేదు. అలాంటప్పుడు ఇంక మనకు చర్చి రావడం ఎందుకు? మనం దైవ సేవలు చెప్పే వాక్యం ఎందుకు వింటాం? మనం ఎప్పుడైతే చర్చికి వచ్చి పాస్టర్ గారు చెప్పే వాక్యాన్ని మన హృదయంలో భద్రపరుచుకొని దాన్ని బట్టి మనం ఇంటికి వెళ్ళగానే ప్రార్థన ఎప్పుడు ప్రార్థన చెయ్యాలి. లేదంటే ఆ రోజు నువ్వు చర్చికి వచ్చిందంతా వృధానే, దేవుడు నీకు ఇచ్చిన ఆశీర్వాదం అంతా వృధా. ఇంటికి వెళ్ళావు, లోపలికి వెళ్తావు, బైబిల్ పెట్టేస్తావు, అయిపోయింది, ఇంకంతేనా? ప్రార్థన ఒక్క నిమిషం కూడా ప్రార్థన చేసుకోరండి ఎవరు చెప్పాలంటే. ప్రార్థన చేసుకోకుండా నువ్వు మందిరానికి వచ్చి తీసుకున్న ఆశీర్వాదాలన్నీ ఏమైపోవాలి? పక్కింట్లోకి వెళ్తే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోవాలా? మరి ఫస్ట్ ఎప్పుడూ కూడా మన చర్చి నుంచి వెళ్ళినప్పుడు ఫస్ట్ మన ఇంట్లోకి వెళ్ళాలి. మనం బైబిల్ పెట్టి, దేవా నేను మందిరానికి వెళ్ళి వచ్చాను, నన్ను కాచి కాపాడు, నాకు మంచి ఆశీర్వాదాలు ఇచ్చావు, దీవించి ఆశీర్వదించి నీకు వందనాలయ్యా అని చెప్పుకొని తర్వాత మనం పని మనం చేసుకోవాలి. అంతేగాని వెళ్ళాం, అయిపోయింది, బయటకు వచ్చాం, మన పని చేసుకుంటున్నాం, ఇలా బయటికి వెళ్ళిపోతున్నాం, అంతే, ఇంకేం లేదు. ఇంక అంతకు మించి ఎవ్వరూ ఏం చేయరు. మళ్ళీ మందిరానికి వచ్చామా వెళ్ళామా అంతే. ఇంకా మళ్ళీ ఆదివారం దాకా దేవుడి భక్తి మనకు రాదు, ఆ ఒక్కరోజే ఉంటుంది. మందిరానికి వస్తాం, అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోయాం. పొద్దున్నే వస్తాం, మళ్ళీ మధ్యాహ్నానికి ఇంటికి వెళ్ళిపోయాం, ఇంకంతే. ఆ వారం అంతా ఇంక మళ్ళీ మనం చర్చి కూడా చూడం. మళ్ళీ ఎప్పుడైనా పాస్టర్ గారు ఉపవాస ప్రార్థనలు పెడితే తప్పితే ఒక 3 రోజులు 2 రోజులు చర్చిలో ఉంటాం అంతే తప్పితే ఇంక మళ్ళీ చర్చి వారం రోజుల చర్చిలో ఉండం మనం. ఎందుకు అలాగా? చర్చిలో కనీసం చర్చికి వస్తారు, దేవునితో వచ్చినప్పుడు దేవునితో ఎలా గడపాలి? దేవునితో సంతోషంగా ఆనందిస్తూ దేవుని యందు మనం ఉండాలి. మందిరంలో అంతసేపు దేవా నన్ను నీలో చేర్చుకో అయ్యా తండ్రి ప్రభా, నా సమస్యలు తీర్చయ్యా తండ్రి ప్రభా అని మనం ప్రార్థన చేసుకోవాలి. కానీ మనం చర్చికి వచ్చినా మన మైండ్లో ఏముంటుంది? ఇంట్లో సమస్యలు, ఇంట్లో అప్పులు, అంతే. మన ఇబ్బందులు మాత్రమే మనకు గుర్తుంటాయి, అంతే. వస్తారు, బాధతోనే ప్రార్థన చేసుకుంటారు, సంతోషంగా ఒక్కళ్ళు ప్రార్థన చేయరు మందిరంలోకి వచ్చి. ఎందుకు అలాగా? చర్చిలోకి వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే సంతోషంగా ఉండాలి. నీ ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే దేవుని దగ్గర అవి విడిచిపెట్టి సంతోషంగా నువ్వు ఇంటికి వెళ్తే దేవుడు దాన్ని బట్టి నీ కార్యం చేస్తాడు. అంతేగాని బాధతో వచ్చి బాధతో వెళ్తే దేవుడు ఏం చెయ్యడు. మీరు ఎంత బతిమాలుకున్నా సరే దేవుడి దగ్గరికి వచ్చినప్పుడల్లా ఎప్పుడైనా సంతోషంగానే ఉండాలి. నువ్వు ఒక గంట ఉన్నా, ఒక నిమిషం ఉన్నా సరే, ఒక రోజున్నా, ఒక నెల ఉన్నా ఎప్పుడైనా దేవుడి మందిరంలో సంతోషంగా ఉండాలి. అంతేగాని అది ఏముండదు. మన అప్పులు, మన సమస్యలు, మన పని, అంతే. ఈ మూడు ఆటల్లోనే మనం ఉంటాం. అసలు కాసేపు అయినా సంతోషంగా గడపడానికి మనకి అసలు టైం సరిపోవట్లేదు మనకి ఎప్పుడు కూడా. వస్తామంతే, ఇంకంతే అయిపోయింది, ఇంక అంతకు మించి ఏం లేదు. అప్పులు అవన్నీ ఉన్నప్పుడే వస్తాయి, అప్పులు గట్రా వస్తాయి. మనం ప్రార్థన చేసుకుంటున్నాం కదా, దేవుడు నెరవేర్చేదాకా మనం గట్టిగా ప్రార్థన చెయ్యాలి. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవా నువ్వు తీర్చావయ్యా, నాకు నమ్మకం ఉందా, నువ్వు తీరుస్తావు అనే నమ్మకంతో ప్రార్థన చేయాలి. కానీ దేవుడు తీరుస్తాడా లేదా, దేవుడు తీరుస్తాడా లేదా అనే అపనమ్మకంతో ఎప్పుడైనా ప్రార్థన చేశారంటే కనుక మీకు సమాధానం అనేది ఎప్పటికీ రాదు. మీరెంత కష్టపడి ప్రార్థన చేసినా సరే దేవుడు మీకు చెప్తుంది ఏంటంటే నమ్మకంతో నా యొద్దకు వచ్చి ప్రార్థించుడి అనే చెప్తాడు తప్పితే అపనమ్మకంతో కూడా దేవుడు ఎప్పుడు ప్రార్థన చేయమని ఎవరికి చెప్పలేదండి. నమ్మకంతో మనం ప్రార్థన చేయాలి. అసలు మనం ప్రార్థన ఎలా చేయాలి?
ప్రార్థన ఎలా చేయాలి? కన్నీళ్ళు ఇంకా ఇంకా చెయ్యాలి. ప్రార్థన కన్నీళ్ళతో చెయ్యాలి. వస్తాం సరే, మోకాలు వేయలేని వాళ్ళు మోకాళ్ళు వేయలేని వాళ్ళు నుంచొని చెయ్యాలి. నుంచోలేని వాళ్ళు పోన్లే కూర్చోండి, కూర్చొని చెయ్యండి. ఎవరు ఏమంటలేదు కదా మిమ్మల్ని, కూర్చొని చెయ్యండి. కానీ మోకాలు వేయగలిగే యవనస్తులు కూడా మోకాళ్ళు వేయలేకపోతున్నారు. మోకాళ్ళు అసలు ఎందుకు వేయరు మందిరంలో? ప్రతి యవనస్తుడు, ప్రతి యవనస్తురాలు మందిరంలో ఎప్పుడూ మోకాళ్ళు వేస్తే ప్రార్థన చేయాలి. అలా చేయకపోతే మన జీవితంలో కార్యాలు జరగవు. వృద్ధులు ఉంటారు, వాళ్ళంటే మోకాళ్ళు వేయలేరు, నుంచోలేరు. వాళ్ళకంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాళ్ళకి కాలు నొప్పులని ఈ నొప్పులని అని ఉంటాయి. వాళ్ళు అందుకే కూర్చొని ప్రార్థన చేస్తారు. కానీ మనం మోకాళ్ళు వేసి దేవుని దగ్గర దేవుని తట్టు తిరిగి చెయ్యాలి. లోకంలో ఏదో ఆలోచించుకుంటూ మనం ప్రార్థన చేసామంటే ఉపయోగం లేదు. మనం దేవుని మందిరంలో ఉన్నంతసేపు మనకి దేవుడి గురించి ఆలోచన ఉండాలి. దేవుడు కాకుండా మన మైండ్లోకి లోకం విషయాలు ఒక్కటి వచ్చినా అంతే, ఇంకా ప్రార్థన అంతా విఫలం. ఆ ప్రార్థనలో ఎలాంటి ఆసక్తి లేదు, ఎలాంటి ఆశీర్వాదం కూడా లేదు. దేవుడు ఇంకెవ్వడు. నువ్వు దేవుని మందిరంలోకి వచ్చి దేవుని గురించి ఆలోచించకుండా బయట ఎవరో గురించి ఆలోచించుకుంటే దేవుడు అది తీసుకుంటాడా? తీసుకోడు ఎప్పటికీ కూడా. దేవుడు మనం హృదయపూర్వకంగా సంపూర్ణ మనస్సుతో ప్రార్థన అనేది చేయాలి. అలా చేయని యెడల మనకి ఎప్పటికీ కార్యాలు జరగవు. ఎందుకు? 1 రాజు 8వ అధ్యాయం 35వ అధ్యాయం వచనంలో ఇలాగుంది, పాపములను విడిచి దేవుని తట్టు తిరిగి ప్రార్థన చేయాలి. పాపములు అందరూ చేస్తారండి. పాపములు చేయని వాళ్ళంటూ ఎవ్వరూ లేరు. పాపము ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చేస్తారు. అది మనకు తెలీదు, మనం ఎక్కడ చేస్తాం కూడా ఆ పాపం తెలీదు. అనుకోకుండా ఎవరితోనో గొడవ పడతాం, ఎవరినో కొడతాం, ఎవరినో తిడతాం, మన మనసులో కూడా తిట్టుకుంటాం చాలాసార్లు. మనం ఏం చేయాలి? వెంటనే నువ్వు ఇంట్లోకి వచ్చి గది తలుపులు వేసుకొని మోకాళ్ళు వేసి కన్నీటితో, దేవా నేను ఇలా వీరిని తిట్టాను, వీరిని నేను కొట్టాను, అయ్యా నన్ను క్షమించయ్యా తండ్రి ప్రభా అని మనం దేవుడి దగ్గర క్షమాపణ కోరాలి. ఎప్పుడైతే మనం పాపము చేస్తూ ప్రార్థన చేశామంటే ప్రయోజనం లేదు. మన మనసులో ఎప్పుడైతే హృదయపూర్వకంగా దేవుని తట్టు తిరిగి మనం పాపములన్నిటినీ అలా విడిచిపెట్టి సంపూర్ణ హృదయంతో మనం ఎప్పుడైతే దేవునికి ప్రార్థన చేస్తామో మన జీవితంలో గొప్ప కార్యాలు అనేవి ఖచ్చితంగా జరుగుతాయి. అలా చేయలేకపోతే గనక ఎవ్వరు ఏం చేయలేరండి. ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో కార్యాలు అనేవి జరగవు. దేవుని మేలులు వాళ్ళు చూడలేరు. పాపముతో ప్రార్థన చేసే ప్రతి ఒక్కడు ఏదో ఒక సమస్యలో ఉంటాడు, కానీ అస్సలు ఆశీర్వాదం రాదు. అస్సలు ఒక ఆన్సర్ అనేది తన జీవితంలో ఉండదు. ఒక క్వశ్చన్ మార్క్ కింద ఉండిపోతాడు తను ఎప్పుడైనా సరే. ఒక ఆన్సర్ అనేది ఎప్పటికీ కూడా రాదు. ఎంత ప్రార్థన చేసినా సరే విఫలమే. అలాగే కాకుండా ఆసక్తితో ప్రార్థన చేయాలి. ఆసక్తితో అంటే ఎలాగా? ఇప్పుడు మనం స్కూల్లో చదువుకుంటాం కదా, చిన్నప్పుడు చదువుకుని ఉంటారు కదా అక్క. స్కూల్లో చదువుకున్నప్పుడు మనకంటే మనం బాగా చదువుతాం, చదివే వాళ్ళ గురించి బాగా చదివేటప్పుడు మనకంటే ఎవరికైనా ఒక మార్క్ ఎక్స్ట్రా వస్తే మనం ఎలా ఫీల్ అవుతాం? బాగా గిల్టీగా ఫీల్ అవుతాం కదా. నాకంటే వాడికి ఒక మార్క్ ఎక్కువ వచ్చింది, లేదంటే నాకు రావాల్సిన ర్యాంక్ వాడికి వచ్చింది, నేను చేయాల్సిన స్కోర్ నాకంటే వాడు ఎక్కువ చేశాడు, నాకంటే వాడికి ఎక్కువ పర్సంటేజ్ ఎక్కువ వచ్చింది అనే ఇంకా ఆసక్తితో మనం చదువుకుంటాం. చదివి నేను వచ్చేసారి ఎలాగైనా ఎగ్జామ్స్లో ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోవాలి, నాకు ఇలాంటి మంచి మార్క్స్ రావాలి అనేది మన చదువులో ఉంది. కానీ ప్రార్థనలో ఎందుకు లేదండి ఆసక్తి? ప్రార్థన చేసేటప్పుడు కూడా ప్రతి ఒక్కరికి ఆసక్తి ఉండాలి. దానియేలు చేసినట్టు దానియేలు 21 రోజులు తన ఉపవాసం ఉండి రాత్రనగా పగలనక ప్రార్థన చేయడం వల్ల తనకి మేలు అనేది వచ్చింది. తన క్వశ్చన్కి తన ఆన్సర్ తీసుకోగలిగాడు. మనం ఎందుకు తీసుకోలేకపోతున్నాం మరి మన ఆన్సర్? దేవుడు మనకంటూ మనకి బోల్డన్ని సమస్యలు ఉన్నాయి, అవే మన క్వశ్చన్ మార్క్స్. అవన్నీ మనం దేవుడి దగ్గరికి వచ్చి ఆ క్వశ్చన్స్ దేవుడికి అప్పగిస్తేనే కదా మనకు ఆన్సర్ అనేది దేవుడు ఇస్తాడు. లేదంటే మనం ప్రార్థన చేయకుండా ఏం చేయకుండా, దేవా నాకు ఈ ఆన్సర్ కావాలి, నాకు మేలు జరగాలి, నాకు మంచి కార్యాలు జరగాలి, నాకు ఆశీర్వాదం కావాలి అంటే దేవుడు ఎప్పటికీ ఇవ్వడు. మనం ఇప్పుడు ఎగ్జామ్స్ రాసేటప్పుడు కూడా అంతే కదా, వాడు క్వశ్చన్స్ ఇస్తాడు, మనం ఆన్సర్స్ రాస్తేనే మనం ఎగ్జామ్లు అనేది పాస్ అవుతాం. అంతేగాని అలా వదిలేసి ఇచ్చేస్తే మనకి ఎప్పుడైనా జీరోనే వస్తుంది, మనం ఫెయిల్ అవుతాం. అలాగే మనం దేవుడి తట్టు కూడా న్యాయంగా మన సంపూర్ణ హృదయంతో ఎప్పుడైతే మనం ఆన్సర్ అడుగుతామో మనకు ఆన్సర్ వస్తుంది, మనం పాస్ అవుతాం. లేదంటే మనం ఎప్పటికి కూడా క్వశ్చన్ మార్క్ లాగా ఫెయిల్ అయిపోతూనే ఉంటాం. ఇంకొకటి ఏంటంటే 1 యోహాను 5:14 5లో చూస్తే, 5:14 చూస్తే ఆయన చిత్తానుసారముగా ప్రార్థన అనేది చేయాలి. ఆయన చిత్తానుసారంగా చెయ్యాలి. అంతేగాని వచ్చాము ఏదో నేను అనుకున్నట్టు చేసాను, ప్రార్థన చేసాను, దేవుడే ఏదో చేసాడు అంతే, నాకు నమ్మకం వచ్చింది, ఇంకా అంతకు మించి ఏం లేదు, అయిపోయింది ఇంకా, అంతేనా? చిత్తానుసారముగా అంటే దేవునికి నమ్మకంగా మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో అప్పుడు మాత్రమే ఆన్సర్ వస్తుంది. ఎప్పుడైతే మనం మనతో సాతాను చేయిస్తాడు ప్రార్థనలు, వాడు చేయిస్తాడు, వాడికి నచ్చినట్లు వాడు చేయిస్తాడు ప్రార్థనలు. మనం ఎప్పుడూ కూడా అలా చేయకూడదు. మనం మోకాళ్ళు వేసి దేవుడి పాదాల దగ్గర ఎప్పుడైతే మనం కన్నీరు విడిచి మన పాపములను విడిచి ఆసక్తితో విసుగక ప్రార్థన చేస్తామో అప్పుడే మనకి ఆన్సర్ అనేది వస్తుంది. అప్పటిదాకా మనం ఎంత అనుకున్నా సరే రాదు. మళ్ళీ లూకా 18:1లో విసుగక ప్రార్థన చేయాలి. ఈ మాట అందరికీ తెలిసిందే. విసుగక ప్రార్థన చేయడం అంటే ఇప్పుడు మనకి క్లాస్లో ఇప్పుడు పదే పదే వచ్చి ఒకటే క్వశ్చన్ చదవమన్నారు అనుకో, మనకి ఎంత చిరాగ్గా ఉంటుంది. ఆ క్వశ్చన్ ఆల్రెడీ మనం ఒకసారి చదివేసాం, మనకు వచ్చేసింది, మళ్ళా వచ్చి అదే క్వశ్చన్ చదవండి, లేదంటే చెప్పిన లెసనే మళ్ళీ వచ్చి చెప్తూ ఉంటే మనకి ఎంత విసుగ్గా ఉంటుంది.
అలాగే మనకి ప్రార్థన చేయాలంటే కూడా అంతే విసుగ్గా ఉంటుంది. కానీ మనం విసుగక ప్రార్థన చేయాలంటే మనకు చిరాకు పడకుండా, మనకి ఎలాంటి చిరాకులు రాకుండా మనం దేవుని తట్టు ఎప్పుడైతే మనం ఎంతసేపు అయినా ప్రార్థన చేయగలిగేలా ఉండాలి. దేవుని తట్టు ఎప్పుడైతే మనం అలాగుంటామో మన జీవితంలో గొప్ప కార్యాలు ఏమని ఖచ్చితంగా జరుగుతాయి. అంతేగాని విసుక్కుంటూ 2 నిమిషాలు ప్రార్థన చేసేసి 2 నిమిషాల ప్రార్థనకే మనకు ఓ తెగ చిరాకు వచ్చేసి ఇంకెప్పుడు ప్రార్థన చేయను, మళ్ళీ వారానికి ఒకసారి చేసుకుంటాను, నెలకు ఒకసారి చేసుకుంటాను, లేదంటే ఇలా ఒక రోజుకు ఒకసారి చేస్తాను, అది కూడా 2 నిమిషాలే చేస్తాను, 1 నిమిషమే చేస్తాను, 1 నిమిషమే చేస్తాను అని అంటే మాత్రం కుదరదు. అలా దేవుడు అస్సలు ఒప్పుకోడు. అలా ఒప్పుకునే దేవుడు అయితే కాదండి మన దేవుడు. మనం ఎప్పుడు అస్సలు ఆయన చిత్తానుసారముగా పాపములను విడిచి కన్నీళ్లు విడుచుచు విసుగక ప్రార్థన ఆసక్తితో చెయ్యాలి. ఇవి ఎప్పుడైతే మనం పాటిస్తామో దేవుడు మన జీవితంలో అనేది గొప్ప కార్యాలు అయితే జరిపిస్తాడు ఖచ్చితంగా. చూసుకోండి, ఆయన చిత్తానుసారముగా అనేది మనం ఎప్పుడైనా ప్రార్థన చేయాలి. ఆయన తట్టు తిరిగి మనం ప్రార్థన చేయాలి, లోకం తట్టు తిరిగి అయితే కాదు. మనం ఏదో బయటికి వెళ్ళాలనే పని ఉంది, లేదంటే నేను ఇలా సినిమాకి వెళ్ళాలి, లేదంటే ఫంక్షన్కి వెళ్ళాలి, ఇలా పెళ్ళికి వెళ్ళాలి, లేదంటే మా వాడు పార్టీ ఇస్తున్నాడు, మా ఫ్రెండ్ బర్త్డే ఉంది అని లోకం తట్టు తిరిగి మనం ఎప్పుడు ప్రార్థన 2 నిమిషాలు చేసి వెళ్ళిపోదాం అనుకొని అయితే ఎప్పుడు చేయకండి ప్రార్థన. పర్లేదు, అక్కడ లేట్ అయినా పెద్ద ఏం జరిగిపోదు, మనం వెళ్ళకపోయినా పార్టీ ఏం ఆగిపోదు, ఫంక్షన్లు ఏం ఆగిపోవు. జస్ట్ మనల్ని ఇన్వైట్ చేశారు అంతే. మనం వెళ్తే ఎంత, వెళ్ళకపోతే ఎంత. వాళ్ళ గురించి మనం పట్టించుకొని దేవుని దూరం పెడితే దేవుడు కూడా మనకి ఎక్కడ చెప్పాలో బాగా చెప్తాడు. అలాగా మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఏదన్నా ఎక్కడికన్నా వెళ్ళాలని మాత్రం దేవుడికైతే ప్రార్థన చేయకండి. మీరు ఆసక్తితో ఖచ్చితంగా నేను దేవుని చిత్తానుసారముగా నేను ఇంతసేపు ప్రార్థన చేయాలి అనుకుంటే ఆ ప్రార్థన చేసే వెళ్ళండి, దేవుడే మీకు సహాయం చేస్తాడు. అంతేగాని ప్రార్థన మధ్యలో ఎవడన్నా మళ్ళీ పిలిచాడంటే ప్రార్థన మధ్యలో ఆపేసి మాత్రం వెళ్ళకండి. దేవుడి కోపం మాత్రం చాలా గట్టిగా ఉంటుంది. మీరు ఎప్పుడైతే ప్రార్థన మధ్యలో ఆపేస్తారో దేవుడు మీకు ఎలా చెప్పాలో, ఎక్కడ ఎలా చెప్పాలో అలా చెప్తాడు ఖచ్చితంగా. చేయండి, ప్రార్థన చేయండి. చేయలేరా ప్రార్థన చేయలేరా? ఎవరో ప్రార్థన చేయలేరా? చేయగలరు. ప్రతి ఒక్కరికి ప్రార్థన చేసే శక్తి ఉంది. దేవుడు ఆ శక్తిని ఇచ్చాడు. ప్రార్థన మీరు ఒక రోజన్నా చేయండి, ఒక గంట అన్నా చేయండి, మీరు అనుకున్న టైం దాకా ప్రార్థన చేసే అక్కడి నుంచి కదలండి. అంతేగాని ఏదో ఫంక్షన్ ఉంది, ఎలాగుంది అలాగుందని 2 నిమిషాలు మీరు అరగంట అనుకొని అర నిమిషం కూడా చేయకుండా దేవునికి ఆమేన్ చెప్పేసి వెళ్ళిపోతే మీరు అనుకున్న పని అయితే జరగదు. దేవుడు ఆపేస్తాడు. మీరు దేవునికి ఎంతసేపు అనుకున్నారో అంతసేపు ప్రార్థన చేయాల్సిందే. అది ఎంత పెద్ద పని అయినా సరే దేవుడు చూసుకుంటాడు. దేవుడు దాన్ని ఏదో ఒకటి చేస్తాడు, దేవుడు ఆపుతాడు, కావాలంటే పోస్ట్ పోన్ చేస్తాడు. అంతేగాని మీరు అనుకున్న టయానికి ప్రార్థన చేయాల్సిందే. ప్రార్థన మాత్రం ఆపకూడదు ఎప్పుడైనా సరే. ఇది గుర్తు పెట్టుకోండి. మీరు ఎప్పుడైతే ప్రార్థన, నాకు ఈ పని ఉంది, అమ్మో టైం అయిపోతుంది, లేదంటే ఎవడో డబ్బులు ఇస్తానన్నాడు, ఎలా ఇక్కడికి వెళ్తే 1000 రూపాయలు ఇస్తానన్నాడు, 100 రూపాయలు ఇస్తానన్నాడు, ఎలాగ అనుకోని మీరు గనక ప్రార్థన వెళ్ళారంటే దేవుడు ఆ పని జరగనివ్వడు, మీరు అనుకున్న పని జరగదు. దేవుడు ఇది ఖచ్చితంగా చెప్తున్నాడు ఈ మాట.
అందరూ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ మాటను బట్టి మనం ఎప్పుడు కూడా అస్సలు మధ్యలో ఆపకూడదు. మనం అనుకున్న టైంకి ఖచ్చితంగా చేసి తీరాలి. ప్రార్థన చేయాలనుకుంటున్నాం, ప్రార్థన చెయ్యండి ఖచ్చితంగా. ఆ పని అయితే ఎక్కడికి పోదు. ఈ రోజు కాకపోయినా ఆ పని రేపన్నా జరుగుతుంది. లేదంటే మీరు ఏ ఫంక్షన్కి వెళ్ళకపోయారు ప్రార్థన వల్ల, రేపు వెళ్ళి సారీ చెప్పండి. దానివల్ల వాళ్ళు ఏమనుకోరు కదా, మీ మీద పగ పెట్టేసుకోరు, కక్ష పెట్టేసుకోరు కదా. లాస్ట్లో 10 minutes అన్న టైం ఉంటుంది, మీరు ప్రార్థన చేసుకొని వెళ్ళండి ఎప్పుడైనా సరే. మీరు కనీసం ఇంట్లో నుంచి కొట్టుకు వెళ్తున్నా సరే చిన్న ప్రార్థన చేసుకోలేరా? దేవా నేను ఇలా కొట్టుకు వెళ్తున్నాను అయితే తండ్రి ప్రభు, దారులు నాకు ఎలాంటి ఆటంకాలు రాకూడదు, మీరే నాకు సహాయం దయచేసి నడిపించమని యేసు నామమున తండ్రి, ఆమేన్. అయిపోయింది. ఒక చిన్న ప్రార్థన చేసుకుని బయటికి వెళ్ళండి. ఆయన దేవదూతలు మీ చుట్టూ ఉంటాయి, మీకు ఎలాంటి ఆపద రాదు, మీరు ఎలాంటి చిక్కుల్లోనూ పడరు, క్షేమంగా వెళ్తారు, క్షేమంగా దేవుడు మిమ్మల్ని ఇంటికి తీసుకొస్తాడు. ప్రార్థన చేసుకోకుండా వెళ్ళారా మనం ఏం చెప్పలేము. ఇంకా మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో మన చుట్టూ దేవుడు ఉంటాడు ఖచ్చితంగా. ఆయన ఆత్మ అనేది మన చుట్టూ ఉంటుంది. మనం ప్రార్థన చేసుకోకుండా వెళ్తే మనం చెప్పలేం అక్కడ ఏం జరుగుతుందో. ప్రార్థన చేసుకుంటేనే మనకి మంచిది. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కూడా మనం కనీసం ప్రార్థన చేసుకునే వెళ్ళాలి. ఒక్క నిమిషం ప్రార్థన చేసుకోండి. ఎప్పుడైనా సరే ప్రార్థన చేస్తేనే మీకు ఫలితం ఉంటుంది, మీరు క్షేమంగా ఉంటారు, మీ ఇంట్లో సమస్యలు కూడా తీరుతాయి, ఇబ్బందులు కూడా తీరుతాయి. మీరు ప్రార్థన చేయకుండా నాకు ఇది కావాలి అది కావాలంటే మాత్రం దేవుడు ఎప్పటికీ ఇవ్వడు. దేవుడు ముందే చెప్తున్నాడు, నాకు విసుగక ప్రార్థన చేయండి, కన్నీళ్ళు విడుచుచు మ్రోకరిల్లి ఆయన యందు భయభక్తులు కలిగి ప్రార్థన చేస్తేనే మీకు సమాధానం అనేది వస్తుంది, లేదంటే ఎప్పటికీ రాదు. రెండోది ఏంటి? పాపములను విడిచుచు, పాపములను విడిచిపెట్టి ప్రార్థన చేయాలి. మన గుండె నిండా పాపములను ఎట్టుకొని మనం ప్రార్థన చేస్తే ఒప్పుకోడు దేవుడు. వాటన్నిటిని నువ్వు ఇక్కడ దాకా నీ హృదయంలో పాపములను పెట్టుకొని వచ్చిన ఆ గేటు బయట ఆ పాపములను వదిలేసే మందిరంలోకి రావాలి. లేదంటే దేవుడు ఎప్పటికీ కూడా నిన్ను క్షమించడు. పాపములను పెట్టుకొని ఆయన మందిరానికి వచ్చి లేనిపోని ప్రార్థన చేసేసి 2 నిమిషాలు మళ్ళీ లెగిసిపోయి అదే పాపాన్ని నీ హృదయంలో పెట్టుకొని బయటికి వెళ్తే దేవుడు ఊరుకోడు. దేవుడు కోపం అనేది చాలా తీవ్రంగా ఉంటుంది. థర్డ్ వన్, కన్నీళ్ళు విడిచుచూ ప్రార్థన చేయాలి. మనం కన్నీళ్ళు విడుస్తామండి ఆరాధన చేసేటప్పుడు, మనం కన్నీళ్ళు విడవాలి. ప్రార్థన చేసేటప్పుడు అది ఎంత ప్రార్థన అయినా సరే కన్నీళ్ళతో చేయిస్తే దెబ్బకు మనకు సమాధానం అనేది ఆటోమేటిక్గా దేవుడు ఇస్తాడు. అంతేగాని వస్తారు, పోనీ మ్రోకరు వెళ్ళేవారు మ్రోకరు వెళ్తారు, ఒక 2 నిమిషాలు చేస్తారు, లెగిసిపోతారు. అంతేనా ప్రార్థన అంటే? ఏంటి, దేవుడు అంత మేలు చేస్తున్నాడు, అంత మనకు అంత ఆశీర్వాదాలు ఇస్తుంటే 2 నిమిషాలు ప్రార్థన ఏంటి? పోనీ ఇంటి దగ్గర అంటే ఒక నిమిషం బయటికి వెళ్ళడానికి ఒక నిమిషం పర్లేదండి. ఇటు మందిరంలో ఉండి మీకు అంత సమయం ఉంటే కూడా మీరు ఖాళీగా ఒక్క అరగంట కూడా ప్రార్థన చేయలేకపోతున్నారండి. ప్రార్థన చేయలేకపోతున్నారు అసలు. 2 నిమిషాలు చేసే ప్రార్థన దేవుడి దగ్గరికి ఎలా వెళ్తుంది అనుకుంటున్నారు?
ప్రార్థన చేయమంటారు, పాస్టర్ గారు వస్తారు, చేస్తారు, వెళ్ళిపోతారు. అది 2 నిమిషాలు కూడా ఉండదు, అంతెందుకు ఒక్క నిమిషం కూడా ఉండదు ఆ ప్రార్థన. అస్సలు కనీసం మేడను దాటి వెళ్తుందా ఆ ప్రార్థన? వెళ్ళదు, ఎక్కడికి వెళ్ళదు. సాతాన ఆత్మలు అనేవి ఖచ్చితంగా మన ప్రార్థనలు అడ్డుకోవడానికి ట్రై చేస్తాయి. వాటిని దాటుకొని వెళ్ళాలంటే మనం చేసే ప్రార్థన ఎంత గట్టిగా ఉండాలో ఆలోచించండి. మనం చేసే ప్రతి ప్రార్థనలోనూ నమ్మకం అనేది కంపల్సరీగా దేవుని యందు నమ్మకం ఉంచి మాత్రమే చెయ్యాలి అనేది గుర్తుపెట్టుకోండి. ఫోర్త్ వన్ ఏంటి? విసుగాక ప్రార్థన చేయకూడదు. అస్సలు మనం దేవుని యందు విసుగకూడదు. మనం ఏ పని చేసుకున్నా సరే దేవునికి ప్రార్థన చేసి చేసామనుకో, మనం అసలు విసుక్కోము. ఆ ప్రార్థన మీద మనకి ఇంకా కాన్సన్ట్రేషన్ పెరుగుతూ పెరుగుతూనే ఉంటుంది. మన మైండ్లో నుంచి ఇంకా ఆలోచనలు వస్తూ ఉంటే దేవుడు అంత జ్ఞానాన్ని మనకి ఇస్తాడు. అంతేగాని మనం ఏ పని విసుక్కుంటూ చేసినా సరే అది అప్పటికే కూడా ఫినిష్ అవ్వదు, అది అలా సాగుతూనే ఉంటుంది. ఎప్పుడైనా ఒక పని చేసేటప్పుడు అస్సలు ఆ పని అయ్యేదాకా నేను ఈ పని నుంచి లెక్కకూడదు అనుకుని ఒకసారి ప్రార్థన చేసుకోండి. మీరు ఎలా లెగుస్తారు? దేవుడు అసలు మిమ్మల్ని లేపగలడు ఇంకా అక్కడి నుంచి? దేవుడు కూర్చోబెట్టి ఆ పని అయ్యేదాకా అస్సలు మీకు ఎలాంటి ఆటంకాలు రాకుండా దేవుడు చూసుకోగలడు. ఒక్క చిన్న ప్రార్థన చేసుకుంటే, అది కూడా విసుగక ప్రార్థన చేయాలండి. ఆ ప్రార్థనే విసుగ్గుండు చేశారంటే ఆన్సర్ అనేది లేదు, మీ పని అనేది జరగదు. అస్సలు అది మిడిల్ దాకా కూడా వెళ్ళదు ఆ పని అనేది. ఫినిష్ దాకా ఎందుకు, మిడిల్ దాకా కూడా పని అనేది అసలు వెళ్ళదు. అక్కడే ఉంటారు మీరు, ఎక్కడ స్టార్ట్ అయ్యారు అక్కడే ఉంటారు. ఆ ఎండ్ పాయింట్ కాదు కదా, అక్కడి నుంచి ఇంచు కూడా ముందుకు వెళ్ళలేరు మీరు. దేవుడు అలా మరి ఆయన కోపం అంత తీవ్రంగా ఉంటుంది, చూసుకోండి. ఎప్పుడైనా ఏ పనైనా చేసేటప్పుడు చిన్న ప్రార్థన, అది కూడా విసుక్కోకుండా, విసిగితే మనం ఏం చేయలేం. విసుక్కోకుండా ప్రార్థన ఎప్పుడైతే మనం చేస్తామో మన తట్టు దేవుడు మంచి కార్యాలు జరిపిస్తాడు. చివరికి ఏంటిది? ఆసక్తితో ప్రార్థన చేయాలి. ఆసక్తి ఉండాలండి. మన పక్కన వాళ్ళు ఇంతలా చేస్తున్నారు ప్రార్థన, మనం ఎందుకు చేయలేకపోతున్నాం? వాళ్ళు గంట చేస్తే మనం గంట ఒక్క నిమిషం అన్నా చేయాల్సిందే. వాళ్ళు 10 గంటలు చేస్తే మనం 11 గంటలు చేయాలి ప్రార్థన. వాళ్ళు ఒక రోజు చేస్తే మనం 1.5 రోజు చేయాలి అనే ఆసక్తి మనలో ఉండాలి. వాళ్ళు ఎంతసేపు చేయనివ్వండి, మీ చుట్టుపక్కల వాళ్ళు చూడండి, మనం ప్రార్థన చేసి కళ్ళు తెరిసేలోపు వాళ్ళు ఇంకా ప్రార్థన చేస్తూనే ఉంటారు. వాళ్ళు చేసే ప్రార్థన ఎంత గొప్పదంటే వాళ్ళని చూసి మనం కూడా వాళ్ళకంటే ఎక్కువగా చేసేంత స్థాయికి మనం ఉండాలి. కానీ సర్లే వాళ్ళు చేసుకుంటున్నారు ఇంకా మనకెందుకు ప్రార్థన అనేది మాత్రం ఎప్పుడు మనలో ఉండకూడదు. అలా ఉందంటే గనక ఇంకంతే, ప్రార్థన వదిలేయండి అక్కడితో. మళ్ళా దేవునికి క్షమాపణ కోరండి. తర్వాత నుంచి అన్న, దేవా నేను బాగా ఆసక్తితో ప్రార్థన చేస్తానయ్యా, అయ్యా నేను వీళ్ళకంటే ఎక్కువసేపు, అయ్యా ఒక్క నిమిషం అన్నా వీళ్ళకంటే ఎక్కువసేపు నేను చేసేలా నన్ను మార్చయ్యా తండ్రి ప్రభా అని ప్రార్థన చేస్తేనే మనలో ప్రార్థన ఆసక్తి పెరుగుతుంది. అంతేగాని మనం ప్రార్థన చేసేటప్పుడే విసుక్కుంటూ ఏం అన్నీ చేస్తూ ఏదో ఆలోచించుకుంటూ, అయ్యో తండ్రి ప్రభా నాకు రేపు ఇలా ఎగ్జామ్ ఉంది, నేను ఎగ్జామ్ చదువుకోలేదు, లేదంటే ఇలా నేను రేపు బయటికి వెళ్ళాలి, నేను ఇంకా ఏమీ షాపింగ్ ఏం చేసుకోలేదు, ఇలా ఏం కొనుక్కోలేదు, లేదంటే ఊరు వెళ్ళాలి, నేను బట్టలు సర్దుకోలేదు అనేసి ప్రార్థన చేయొద్దు. ప్రార్థన మధ్యలో ఆపొద్దు. మీరు ఊరు వెళ్ళేటప్పుడు కూడా కుటుంబం అంతా వెళ్తున్నారు అనుకో, కుటుంబం అంతా దేవుడి దగ్గర నుంచొని ఒక 5 నిమిషాలు ప్రార్థన చేసుకోండి. లేట్ అయినా సరే ఒక 5 నిమిషాలు ప్రార్థన చేసుకొని వెళ్తే మీకు 5 నిమిషాలు లేట్ కూడా మీరు 5 నిమిషాలు ముందుగానే వెళ్ళేటట్టు దేవుడు చేస్తాడు ఎప్పుడైనా సరే. ఇది గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఇది ఆయన చిత్తానుసారంగా ప్రార్థన చేయాలి. సెకండ్ ఏంటంటే పాపములను విడిచిపెట్టి ప్రార్థన అనేది చేయాలి. థర్డ్ది కన్నీళ్ళు విడిచిచు ప్రార్థన చేయాలి. ఫోర్త్ది ఏంటి, విసుగక ప్రార్థన అనేది చేయాలి. లాస్ట్ వన్ ఏంటంటే ఆసక్తితో మనం ప్రార్థన చేయాలి. ఈ ఐదింటిని మనం ఎప్పుడైతే పాటించి దేవుని యందు నమ్మకంగా మన సంపూర్ణ హృదయంతో మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు, జరిగించును గాక. ఆమేన్.
ఆమేన్. మంచిది, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. చక్కటి మాటలు మనం విన్నాం.